హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అరటికాయ పచ్చెనపప్పుతో కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్ట్గా వచ్చింది. ఒకసారి నేను దీన్ని ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వైట్ రైస్లోకి అయితే సూపర్గా ఉందండి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ చెప్పే ముందు ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, పచ్చి అరటికాయలు అంటారండి, మా సైడ్ అయితే కూర అరటికాయలు అని కూడా అంటారు. ఇది రెడీ చేసుకోవడానికి అరటికాయల పైన ఉన్న తొక్క తీసేయాలి. అలానే శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లిపాయ తీసుకోవాలి. మనం తీసుకున్న అరటికాయల్ని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలానే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ కూడా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా. మనం తీసుకున్న శనగపప్పుని ముందుగా ఇక్కడ కర్రీ కోసం అయితే నేను శనగపప్పుని 100 గ్రామ్స్ వరకు తీసుకుని 1 అవర్ ఈ విధంగా వాటర్లో నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని శనగపప్పుని మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇక్కడ శనగపప్పు అనేది మనకి రెడీ అయిపోయింది కదా, చక్కగా ఉడికిపోయింది. కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అలానే తాలింపు దినుసులు యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం తీసుకున్న ఆనియన్స్ అలానే పచ్చిమిరపకాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం అరటికాయ అనేది త్వరగా మగ్గడానికి కొంచెం పసుపు, అలానే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేస్తాను అనమాట. అరటికాయ ముక్కలు యాడ్ చేసిన వెంటనే. అన్నట్లు ఒక చిన్న విషయం చెప్తాను. ఇక్కడ మనం అరటికాయ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు అరటికాయ, శనగపప్పు ముక్కలు అనేది ఈ సైజులోనే కట్ చేసుకోండి. ఇలా ఉంటేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది వైట్ రైస్లోకి. అలాగే నేను చెప్పాను కదండి, కర్రీకి సరిపడినంత పసుపు, అలానే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అయితే మొత్తం కలిసే విధంగా కలుపుకుని స్టవ్ అనేది మీడియంలో పెట్టేసి దీనిపైన మూత పెట్టేస్తా అండి. ఒక 10 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఏ విధంగా కుక్ అయిందో చూపిస్తున్నాను. ఇక్కడ నేను 10 మినిట్స్ తర్వాత అయితే దీనిపైన ఉన్న మూత తీసి మీతో చూపిస్తున్నాను అండి. చక్కగా అరటికాయ కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మన కర్రీకి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. అన్నట్లు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే కామెంట్ చేయడం మీరు ట్రై చేసినట్లయితే ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇక్కడ నేను కర్రీకి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను కదండి. అలానే కొంచెం ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అండి. స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోండి. నిజం చెప్తున్నా, ఈ కర్రీ అయితే రైస్లోకి సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేయనట్లయితే. అలానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి శనగపప్పు ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ శనగపప్పుని వాటర్తో సహా కర్రీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. అబ్బా, ఈ కర్రీ అయితే నిజంగా బాగుంటుందండి. ఒకసారి ఇలా సింపుల్గా, ఎక్కువ టైం కూడా పట్టదండి ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి. మినిమం 10 మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోద్ది. సో ఇక్కడ చూడండి, నేను శనగపప్పు యాడ్ చేసుకున్నాక అంతా కలిసే విధంగా కలుపుకున్నాను కదా.
వాటర్ కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకున్నాయి మనం తీసుకున్న అరటికాయలు. చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని మూత పెట్టేస్తా అండి. స్టవ్ హైలో పెట్టి అరటికాయ అనేది ఊరికనే మాడిపోద్దండి. సో స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఇక 10 మినిట్స్ తర్వాత నేను ఈ కర్రీ అనేది ఎలా కుక్ అయిందో చూపిస్తా చూడండి. 10 మినిట్స్ తర్వాత అయితే నేను మూత తీసి చూపిస్తున్నాను అండి. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్ట్గా రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి అయితే మీరు ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఓకే అండి, ఇక్కడితో నా వీడియో కంప్లీట్ అయిపోతుంది. See you next video. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ అండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. ఓకే అండి, bye, see you next video.